హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం. శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసినా తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు సమాచార సౌజన్యంతో యువత వినూత్న పంథా అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. యువత వినూత్న పంథా ఇక వినండి. కొత్త ఆలోచనలతో బతుకులు మార్చారు. ఆర్థికంగా అట్టడుగున ఉన్న ప్రజలు వాళ్ళు. కష్టించే తత్వం, అద్భుతమైన నైపుణ్యం, గొప్ప కళ అన్నీ ఉన్నా ఉపాధి లేక నానా అగచాట్లు పడుతున్నారు. వాళ్ళ దైన్యం చూచి చలించిన కొందరు యువకులు వారికి వినూత్న పంధాలో ఆర్థిక దన్నునిచ్చారు. వాళ్ళ ఉత్పత్తులకి, ప్రతిభకి దేశవ్యాప్త గుర్తింపుని సాధించి పెట్టారు. కొత్త ఆలోచనకు మంచి మనసు తోడవ్వాలే కానీ బడుగు బతుకులు బాగు చేయటం కష్టమేమీ కాదు అని నిరూపించారు ఆ యువత. వారెవరో ఆలకించండి. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లుకు చెందిన పెన్మత్స రామ్ కుమార్ వర్మ విశాఖ ఐబీఎంలో ఉద్యోగం చేస్తుండేవాడు. ఓసారి మిత్రులతో కలిసి అరకు విహారయాత్రకు వెళ్ళాడు. అనంతగిరి పర్వతాల అందాలని చూస్తూ అక్కడ కాఫీ గింజల్ని పండిస్తున్న గిరిజన రైతులతో మాట కలిపాడు. పలకరింపుగా ప్రారంభమైన ఆ మాటామంతి 2 గంటల పాటు సాగిందట. వాళ్ల దుర్భర పరిస్థితిని చూసి కన్నీళ్లు పెట్టుకున్న రామ్ కుమార్ వారి కోసం ఏదైనా చెయ్యాలి అనుకున్నాడు. దళారుల ప్రమేయం లేకుండా రైతులు పండిస్తున్న కాఫీ గింజల్ని తానే కొనాలనుకున్నాడు. వాటిని ప్రాసెస్ చేసి మీ ఇంటికే అరకు కాఫీ అనే పేరుతో విశాఖ నగరంలో విక్రయించటం మొదలుపెట్టాడు. నేటివ్ అరకు కాఫీ అనే పేరుతో ప్రత్యేక బ్రాండును రూపొందించాడు. గిరిజన రైతులకి మునుపటి కన్నా ఎక్కువ ధర ఇవ్వటంతో పాటు ఆ సొమ్ము నేరుగా బ్యాంకు ఖాతాలో పడేలా జాగ్రత్త తీసుకున్నాడు. మొదట్లో అరకు పరిసరాల్లోని రైతులకే పరిమితమైనా ఇప్పుడు లంబసింగి, నర్సీపట్నం, ఎస్కోట తదితర ప్రాంతాల నుంచి గింజల్ని సేకరిస్తుంది నేటివ్ అరకు కాఫీ సంస్థ.
వాటిని ప్రాసెస్ చేసి కాఫీ పౌడర్గాను, రోస్టెడ్ బీన్స్, గ్రీన్ బీన్స్గాను విక్రయిస్తున్నారు. విశాఖ, విజయవాడ, వారణాసి, అమృత్సర్ అలా తదితర 8 విమానాశ్రయాల్లో అవుట్లెట్లు పెట్టారు. స్పైస్ జెట్ సంస్థ కూడా వీళ్ల కాఫీ పొడినే వాడుతుంది. ఇంటర్నేషనల్ స్టార్టప్ ఫెస్టివల్లో ఉత్తమ ఆర్గానిక్ కాఫీగా గుర్తింపు సాధించింది. దాంతో అమెరికన్ ఎంబసీ, ఇంగ్లాండ్ దౌత్య కార్యాలయాల్లోనూ ఈ కాఫీ పొడులను ఉపయోగిస్తున్నారట అంటూ సిహెచ్ రాజు, విశాఖపట్నం వారు ఈనాడు డెస్క్ వారు అందజేసిన సమాచారం అది కాగా, ఇక కేరళ అనగానే మనకి కసవు చీరలే గుర్తుకొస్తాయి. తెలుపు పసుపు రంగులకి మధ్యస్థంగా అనిపించే లేత వన్నెలో అలరారే ఈ చీరల్ని ఆ రాష్ట్రంలోని చందమంగళం అనే చేనేత గ్రామంలో తయారు చేస్తారు. ఎర్నాకుళం జిల్లాలో ఉండే ఈ గ్రామంలో వేలాది చేనేత కార్మికులుంటే వాళ్లలో 95% స్త్రీలే. కానీ 2018 కేరళ వరదల దాటికి ఈ గ్రామం నీట మునిగింది. మరమగ్గాలు, ముడి సరుకుగా తెచ్చుకున్న వస్త్రాలు అన్నీ నాశనమైపోయాయి. అప్పుడే రమేష్ మేనన్ అనే డిజైనర్ వాళ్ళకి ఏదో రకంగా ఉపాధి చూపాలి అనుకున్నాడు. సేవ్ the loom అనే పేరుతో ఓ సోషల్ స్టార్టప్ను ఏర్పాటు చేశాడు. ప్రముఖ డిజైనర్లు 40 మంది సాయంతో ఇక్కడి కార్మికులు సరికొత్త వస్త్రాలు నేసేలా చూశాడు. వాటిని కేరళలోని కొచ్చి ముజిరీస్ సాంస్కృతిక ఉత్సవంలో ప్రదర్శించాడు. ఈ ప్రదర్శనతో రోజుకి 150 రూపాయలు సంపాదిస్తున్న వాళ్ళ ఆదాయం కాస్త 10 రెట్లు పెరిగింది. ఇదే ఊపులో రమేష్ మేనన్ ఓలం అనే దాని పేరుతో ఓ సరికొత్త బ్రాండ్ను సృష్టించాడు. కొత్త తరం డిజైన్లతో రివర్సిబుల్ చీరలుగా మలిచిన ఈ బ్రాండ్ పెద్ద హిట్ అయింది. వీళ్ళు ఏర్పాటు చేసిన 108 రిటైల్ షోరూమ్ని వోగ్ అంతర్జాతీయ పత్రికా ప్రపంచంలోని 7 సరికొత్త పర్యాటక కేంద్రాల్లో ఒకటిగా గుర్తించింది. రమేష్ మేనన్కి 2024లో టాప్ 100 ఇన్నోవేటర్ల జాబితాలోనూ స్థానం ఇచ్చింది. ఇది ఇలానే కాకుండా మనం చెల్లియో చెల్లకో అంటూ రాగాలు తీసే జానపద కళాకారులు ఒకప్పుడు ఊరికి 10 మంది అయినా ఉండేవాళ్ళు. పౌరాణిక నాటకాలకి కాలం చెల్లడంతో ఆ పల్లె కళాకారుల్ని పట్టించుకునే వాళ్లే లేరు. కానీ హర్యానాలో అలాంటి వాళ్ల కోసమే ఓ స్టార్టప్ ఏర్పాటు చేశాడు వినయ్ సింఘాల్.
ఆ స్టార్టప్ పేరు స్టేజ్. పల్లె కళాకారులతో సరికొత్త ఓటీటీ చిత్రాలని, అవే సాంఘికాలే, వాటిని నిర్మిస్తుంది ఆ స్టార్టప్. ఈ చిత్రాలన్నీ స్థానిక హర్యాన్వీ మాండలికంలోనే ఉంటాయి. స్టేజ్ యాప్లో విడుదలయ్యే ఈ చిత్రాలు అక్కడి పల్లెవాసుల మనసులు దోచేస్తున్నాయి. దాంతో రాజస్థాన్లోనూ ఇలాంటి కళాకారులను గుర్తించి వాళ్ల మాండలికంలోనూ చిత్రాలు తీయటం మొదలుపెట్టింది స్టేజ్. ఇలా 3 ఏళ్లలో 200 ఓటీటీ చిత్రాలను విడుదల చేసింది. కేవలం నటులే కాదు, ఈ సంస్థ చేపట్టిన చిత్ర నిర్మాణాలు వేల మందికి ఉపాధి అవకాశంగా కూడా మారాయి. సాగు దెబ్బతిన్న ఈ ప్రాంతాల్లోని పలు కుటుంబాలని ఆదుకుంటున్న ఈ స్టేజ్కి ఉన్న ఆదరణ చూసి పలువురు వెంచర్ క్యాపిటలిస్టులు పెట్టుబడులు పెట్టారంటే చూసుకోండి. ఆ విధంగా మరి ఇదంతా కూడా ఎవరు? మన యువత వినూత్న పంథా మూలానే కదా. ఈ సమాచారం ఈనాడు సౌజన్యంతో సేకరించి మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. ఆలోచించండి యువత, మీరు కూడా. ధన్యవాదాలు.